నేను ఇష్టపడినప్పుడు ఉన్నట్టుగా సీత ఇప్పుడు లేదు మాయా. నాకు రిచ్గా బతకడం రాదు మాయా, కానీ మంచిగా బతకడం వచ్చు. నాకు 3-4 భాషలు రావు మాయా, వచ్చిన తెలుగైనా మంచిగా మాట్లాడడం. ఎన్ని భాషలు వచ్చాయనేది ముఖ్యం కాదు మాయా, వచ్చిన భాష అయినా సంస్కారంగా మాట్లాడడం లేదనేది ముఖ్యం. దానికి చదువు ఉంది, నాకు సంస్కారం ఉంది. దానికి డబ్బు కావాలి, నాకు సాటిస్ఫాక్షన్ కావాలి. దానికి కార్లో తిరగడం అంటే ఇష్టం, కానీ నాకు ఎడ్ల బండి మీద తిరగడం అంటే ఇష్టం. దానికి వ్యవసాయం అంటే చిరాకు, రైతు అంటే చులకన, కానీ నాకు వ్యవసాయం అంటే ప్రాణం. కానీ మాయా, weekend farming, save farmers, save trees ఇలాంటి పోస్టులు పెడతారు. కానీ ఒక వ్యవసాయం చేసేవాడిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు. అలానే మన చేతి వెళ్తున్నారేం తప్పు కాదు మాయా. మనకు నచ్చింది ప్రతిదీ గొప్పది కానవసరం లేదు మాయా. అలాగే మనకు నచ్చింది ప్రతిదీ గొప్పది కాదని కూడా కాదు.
నిజమేరా, మనం గొప్పగా చదివించి మంచిగా పెంచాలనుకుంటాం. మనం పెంచాలనుకున్నా వాళ్ళు పెరగాలి కదరా.
అవును మాయా.